నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను పట్టించుకోని కొడుకులున్న నేటి సమాజంలో ఓ కొడుకు తన తల్లి కోసం ఏకంగా ఆలయాన్నే కట్టించాడు. పురాణాలలో అనారోగ్యంతో ఉన్న తల్లిదండ్రులను కావడిలో మోసిన శ్రవణకుమారుడు పుణ్యక్షేత్రాలను తిప్పితే ప్రస్తుతం తల్లి కోసం ఓ ఆలయాన్ని కట్టించాడు ఓ స్టార్ హీరో. ఆ హీరో ఎవరు, ఆయన కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. Kollywood star hero Vijay Thalapathy గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన విజయ్ ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నాడు. తనదైన స్టైల్లో నటిస్తూ ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. తెలుగు, తమిళ చిత్రాల్లో నటిస్తూ తన క్రేజ్ను అమాంతం పెంచుకున్నారు. ఇక పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చిన విజయ్ ఫిబ్రవరి 2న తమిళగ వెట్రి కళగం అనే పేరుతో సొంత రాజకీయ పార్టీని ప్రకటించారు. ఆల్రెడీ కమిటైన 2 సినిమాలను పూర్తి చేసి ఆ తర్వాత పూర్తిగా ప్రజాసేవకే అంకితం కాబోతున్నట్లు వెల్లడించారు. ఈ విషయాలను సోషల్ మీడియా వేదికగా స్వయంగా ఆయనే ప్రకటించారు. పార్టీ ప్రకటన తర్వాత కాస్త సైలెంట్గా ఉన్న విజయ్ ప్రస్తుతం పొలిటికల్గా స్పీడ్ పెంచుతున్నారు. కానీ పాలిటిక్స్ కోసం ఆయన నటనకు స్వస్తి చెబుతారని ఎవరూ ఊహించలేదు. ఈయన ప్రస్తుతం నటిస్తున్న చిత్రం the greatest of all time. Venkat Prabhu దర్శకత్వంలో ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. త్వరలో తాను నటించే 169వ చిత్రం ప్రారంభం కానుంది. ఈ చివరి చిత్రానికి ఆయన ఏకంగా 250 కోట్లు పారితోషికం తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇక విజయ్ గత కొంతకాలంగా తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్నాడన్న వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. నిజానికి విజయ్కు తన తల్లి శోభ అంటే చాలా ఇష్టమంట. ఎంతగా అంటే ఆమె కోసం ఏకంగా ఒక ఆలయాన్ని కట్టించేంతగా అనే చెప్పాలి. ఎందుకంటే తన తల్లి కోసం చెన్నైలోని కొరట్టూరులో సాయిబాబా గుడిని కట్టించారట విజయ్. ఈ ఆలయ కుంభాభిషేకం కూడా గత ఫిబ్రవరి నెలలో నిర్వహించారట. అందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన అభిమానులు స్టార్ హీరో అయినప్పటికీ అమ్మకు కొడుకే కదా, అమ్మపై మరీ ఇంత ప్రేమ ఉందా అంటూ విజయ్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.